Icon star Allu Arjun, మాటల మాంత్రికుడు trivikram Srinivas సినిమా అంటే మాస్ ఆడియన్స్ తో పాటుగా క్లాస్ ఆడియన్స్ లో ఓ రేంజ్ లో క్రేజ్ ఉంటుంది. సినిమా కథ ఎలా ఉన్నా సరే మాటలతో సినిమాను నెట్టుకురావడం, చిన్న చిన్న ట్విస్ట్లతో సినిమాను అన్ని వర్గాలకు దగ్గరయ్యేలా తీయడం వీరి కాంబినేషన్ లో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వీరి కాంబినేషన్ లో వచ్చిన 3 సినిమాలు జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురంలో సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. బన్నీకి వరుస ఫ్లాప్లు ఉన్న సమయంలో trivikram భారీ హిట్లు అందించాడు. ఇప్పుడు బన్నీ ఐకాన్ స్టార్ అయిపోయాడు. పుష్ప సిరీస్ తో బన్నీ రేంజ్ పెరిగిపోయింది. పుష్ప 2 హిట్ అయితే మాత్రం ఇక పాన్ ఇండియా లెవెల్లో బన్నీకి తిరుగుండదు. పుష్ప ప్రమోషన్స్ తో బన్నీ బిజీగా ఉన్నాడు. నార్త్ ఇండియాపై ఎక్కువగా ఫోకస్ చేసి ప్రమోషన్ స్టార్ట్ చేస్తున్నారు. ఇండియా వైడ్ గా మొత్తం 7 స్టేట్స్ లో ఈవెంట్స్ చేయనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు మేకర్స్. పాట్నాలో ట్రైలర్ ను గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. ఇప్పటికే ఐటమ్ సాంగ్ ను కూడా ఫినిష్ చేశారు మేకర్స్. త్వరలోనే సాంగ్స్ కూడా రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇక్కడ నుంచి ప్రతి ఒక్క అప్డేట్ క్రేజీగానే ఉండనుంది. ఈ నేపథ్యంలో trivikramతో చేయబోయే సినిమా ఎలా ఉంటుంది అనే చర్చలు కూడా జరుగుతున్నాయి. గత కొన్నాళ్లుగా trivikramకు సరైన హిట్ లేదు. ఆయన పవన్ కళ్యాణ్ సినిమాలకే వర్క్ చేస్తూ వస్తున్నారు. గుంటూరు కారం సినిమా అంతగా ఆకట్టుకోలేదు. ఇప్పుడు బన్నీ ఫామ్ లో ఉన్నప్పుడు భారీ ప్రాజెక్ట్ అనేసరికి భయం మొదలైంది జనాల్లో. బన్నీ trivikram project 2025లో పట్టాలెక్కనుందని ఇప్పటికే ప్రకటించారు. trivikram script work finish చేస్తున్నారు. జనవరి నుంచి షూట్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఏ సినిమాతో trivikram ట్రెండ్ ఫాలో కావడానికి రెడీ అవుతున్నారు. కొత్త లోకాన్ని చూపించేందుకు గురూజీ రెడీ అయ్యారు. trivikramకు ఇది ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కావడంతో హిస్టారికల్ ఎలిమెంట్స్ ను చూపించే ప్లాన్ చేస్తున్నారు. వాటిని మెథలాజికల్ గా టచ్ తో చూపించేందుకు సిద్ధమయ్యారు. హిస్టారికల్ వారియర్ చెంగీస్ ఖాన్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమాను ప్లాన్ చేసినట్లు టాక్.